హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఇట్లాంటి ఒక వీడియో నేను మళ్ళీ ఆ వీడియో చేస్తా, మీకు కనిపిస్తా అని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నేను నిన్న ఒక వీడియోనైతే పెట్టినా కదా, వీడియోస్ ఆపేద్దాం అనుకుంటున్నా అని. ఆ వీడియోకి అయితే కామెంట్స్ అయితే చాలామంది అయితే చేసిర్రు. ఆ కామెంట్స్కి అయితే సమాధానం అయితే ఇవ్వాలనుకుంటున్నా. అదే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి, ఓకేనా ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ thank you so much. Me support, me blessings, me encouragement ఎప్పుడు ఇట్లానే ఉండాలి నా మీద అని అయితే కోరుకుంటున్నా. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చెప్పిన కదా నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడుర్రి. ఆ వీడియోలో అయితే చెప్పిన కదా, ఆ ఒక్క వీడియోకి ఒకవేళ రీచ్ మంచిగా ఉండి మంచిగా సపోర్టింగ్, మంచి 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 కామెంట్స్ సపోర్ట్ చేస్తే ట్రై చేస్తా అని కామెంట్స్ పెట్టారు. సిస్టర్స్, బ్రదర్సు నన్ను ఎట్లా అనంటే వాళ్ళ ఇంట్లో ఒక సిస్టర్ లాగా మంచిగా కామెంట్స్ పెట్టిర్రు. ఎందుకు సిస్టర్ బాధపడకు, మీకు మేము ఉన్నాం కదా అని ఒక ధైర్యం ఇచ్చిర్రు. ఆ ధైర్యం చాలు నాకు, అంతే. ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ ఉంది కదా, సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా నేను వీడియోస్ పెడతా. నేను ఎందుకు ఇంతగానో బాధపడుతున్నా అంటే మా ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలు అయితే మీతో చెప్తా ఫ్రెండ్స్. మాకు ఇద్దరు బాబులు, మా అమ్మ లేదు, చనిపోయింది. ఇక మా హస్బెండ్, మాకు ఇంకా బయట అయితే పెద్ద భూములు అంతా అనేది ఏం లేదు. బాకీల వల్ల అమ్మకి హెల్త్ బాగాలేక అన్నీ అమ్మకే పెట్టేసినాం. బాకీల వల్ల భూమి అయితే మొత్తం అమ్ముకున్న. మాకైతే ఇప్పుడు ఏం లేదు, కష్టం చేసుకొని బతకడమే. మా పెద్ద బాబు అయితే స్కూల్కి పోతాడు, చిన్న బాబుని పట్టుకోవడానికి ఇంట్లో ఎవ్వరు ఉండరు. బాబుని పట్టుకొని అయితే నేను ఖాళీగా ఉండడమే. వెనకాల ఆస్తులు అయితే ఏం లేవు కదా, ఖాళీగా ఉంటే ఏం రాదు కదా అని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. అంతే, మా సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. మాకైతే ఏం కూడా లేదు, కష్టం చేసుకుంటే ఎంత బువ్వ, అంతే ఫ్రెండ్స్. ఇల్లు కూడా అమ్మ వాళ్ళది, మా అత్తమ్మ వాళ్ళది కాదు, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటున్నాం మేము. ఇంకా బాగుంది చెప్పేది స్టోరీ అయితే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయరి, ఖచ్చితంగా నా లైఫ్ స్టోరీ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా ఖచ్చితంగా. ఓకే, ధైర్యం వచ్చింది కొంచెం మీ అందరి కామెంట్స్ చూసేసరికి మస్తు హ్యాపీ అనిపించింది. ఇంత మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళని ఎట్లా వదులుకోవాలి, చేస్తా అని అయితే అనుకుంటున్నా. Thank you so much నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. ఇంకొక విషయం, నాకైతే వెనకాల సపోర్ట్ అయితే ఎవ్వరు లేరు. ఏదన్నా వీడియో చేయాలన్నా సరే రేపు ఈ వీడియో చేయి, ఎల్లుండి ఈ వీడియో చేయి, ఈ కంటెంట్ చేయి, ఆ కంటెంట్ చేయి అని చెప్పే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. ఏదైనా సరే నా ఓన్గా నేను ఆలోచించుకొని చేయడమే. దానికైతే మీ అందరి ఒక సలహానైతే కావాలి, ప్లీజ్ కామెంట్ చేయర్రి దాని గురించి. ఏంటంటే నేనైతే ఏమనుకుంటున్నా అంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, పనులకి వెళ్ళినప్పుడు మా పనులు ఎట్లుంటాయి, మా వ్యవసాయం ఎట్లుంటుందని, లేకపోతే అటు టెంపుల్స్ కాడ వెళ్ళినప్పుడు అక్కడ చూపిస్తా. వ్లాగ్స్ అయితే పెట్టాలనుకుంటున్నా. ఇక లేదంటే ఇంట్లో రొటీన్ నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది పిల్లలతోని అట్లాంటి వీడియోస్ పెట్టాలనుకుంటున్నా. సో దానికైతే మీరు కామెంట్ చేయర్రి, ఓకే చూస్తామని అంటే ఖచ్చితంగా అవే వీడియోస్ అయితే పెడతా. అంటే నాకు మీ సపోర్ట్ కూడా కావాలి కదా, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా, అందుకోసమే చెప్తున్నా. వ్లాగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నా. ఇంకెక్కడికైనా బయటకు వెళ్తే అక్కడ కూడా వీడియోస్ అయితే పెడతా. ఒక ఈ 3-4 డేస్ నుంచి అయితే మొత్తం మైండ్ అంతా అన్ని ఆలోచనలు. ఎందుకంటే షార్ట్స్ చేయాలా, లాంగ్ వీడియోస్ చేయాలా అర్థమవుతలేదు. షార్ట్స్ ఎక్కువ ఇప్పుడు రోజుకొక 6, 5 అట్లా షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను నేను. అయితే షార్ట్స్ ఎక్కువ పెట్టడం వల్ల లాంగ్ వీడియోస్ రీచ్ ఉంటలేదు, అదొకటి. మళ్ళీ షార్ట్ వీడియోస్లల్లో ఇప్పుడు మనము సాంగ్స్, యాక్టింగ్స్, డైలాగ్స్ ఇట్లా చేస్తాం కదా, వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేసుకొని అట్లా చేయడం వల్ల మొత్తము మ్యూట్ అయిపోతున్నాయి, కాపీరైట్స్ అయితే పడుతున్నాయి. సో అందుకు కొంచెం భయం అవుతుంది. అందుకోసమే ఇప్పుడు ఈ 3-4 డేస్ నుంచి అయితే మీరు ఛానల్ రెగ్యులర్గా ఫాలో వరకు అయితే తెలుస్తుంది. వాయిస్ ఓవరే ఇస్తున్నా, నా వాయిసే పెడుతున్నా, వాయిస్ పెడతానా, పెట్టడానికి ట్రై చేస్తున్నా. వాయిసే పెట్టాలా లేకపోతే లేదక్క అవే సాంగ్స్ చెయ్యు, యాక్టింగ్ చెయ్యు, అదే ఇష్టం అని అంటే అయినా సరే నేను యాక్టింగ్ చేయడానికి ట్రై చేస్తా. లేదక్క వాయిసే చెయ్యు సపోర్ట్ చేస్తామని అంటే వాయిస్ ఓవర్ ఇస్తా షార్ట్స్కి కూడా. నేను అనుకునేది ఏంటంటే రోజుకు 2 షార్ట్స్ అయితే చెయ్యాలి, ఒక లాంగ్ వీడియోని అయితే చెయ్యాలనుకుంటున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరికి కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలి అని కోరుకుంటున్నా. ఒక్కొక్కళ్ళ కామెంట్ చూస్తే నాకు మొత్తం కళ్ళకి వెళ్ళి వాటర్ గారినాయి. నేను ఎంత మంచి ఫ్యామిలీని ఎట్లా వదులుకుంటా, నేను ఆలోచించే విధానం కరెక్ట్ కాదు, సక్సెస్ వస్తుంది అని మీరు పెడుతున్నారు కదా, సక్సెస్ కోసం ఎదురు చూడాలి, ఓపిక పట్టాలి అని నాకు కూడా అర్థమైంది. Thank you so much మీ అందరికీ. వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తా, ఇదే నా రిప్లై అయితే. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ అయితే మర్చిపోకుర్రి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇయ్యరు ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో కొంతమందికి రీచ్ చేస్తుంది. ఆ లైక్ అయితే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. అంటే ఇంతకుముందు లాంగ్ వీడియోస్ ఎట్లా అని అంటే 100 వ్యూస్ పోవు, 100 వ్యూస్లో ఒక్క వీడియోకి 6-5 లైకులు వస్తాయి, అవే ఎక్కువ.
అందుకే నేను బాధ అనిపించి అందుకే చెయ్య అని అయితే చెప్పిన. ఇక షార్ట్స్ చేస్తేనేమో లాంగ్ వీడియోస్ రీచ్ ఉంటలేదు, లాంగ్ వీడియోస్ చేస్తే ఇది రీచ్ ఉంటలేదు, ఇదేమో వాచ్ టైం తగ్గిపోతుంది. ఇక నాకు పిల్లలతో ఇటు అటు టైం కుదరక నేనైతే ఆపేద్దామని అయితే అనుకున్నా, అంతే ఫ్రెండ్స్, అంతకు మించి అయితే ఏం లేదు. Thank you for watching. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇట్లానే ఉండాలి నా మీద అని అయితే కోరుకుంటున్నా. Thank you so much friends. ఓకేనా, బాయ్.